Praise Lord, hallelujah. ఈరోజు నాగార్జున సాగర్ వాటర్ ఫాల్స్ దగ్గరికి వచ్చామండి. వాటర్ ఫాల్స్ క్రీస్తునందు ప్రియ దేవునికి అందరికీ వందనాలు చెల్లిస్తున్నారు. ఆ వాటర్ ఫాల్స్ పైన, కింద కాదు. అందరైతే సహజంగా అటు వచ్చి చూస్తారు, కానీ ఈరోజు పైన నుంచి రావడం జరిగింది. చాలా మంచి లొకేషన్, మంచి వాతావరణం, పచ్చిక బయలులాగా ఉంది. బైబిల్లో ఏన్గెదీ ప్రాంతం ఉంది కదా, దావీదు గారు గొర్రెలు కాస్తున్నప్పుడు పర్వతాల్లో ఉన్నప్పుడు ఏన్గెదీ ప్రాంతం ఏ విధంగా ఉంటుందో అంతకంటే చాలా ఆ జలపాతాలు, పైనుంచి కిక్కిరిసి పడుతున్న జలాలు పర్వతాల్లో నుంచి వస్తున్నాయి వాటర్. అదో కిందకి ఎలా వెళ్తున్నాయి. కింద అయితే మకరాలు ముసళ్ళు ఉన్నాయన్నారు, అటు ఎవరు వెళ్ళొద్దన్నారు. అందుకనే టీంతో కలిసి ఈ రోజున ఇలా ఎత్తుపోతల దగ్గరికి ఇదిగో పైకి రావడానికి ప్రభు కృపనిచ్చారు. ఆ చంటి బాబు, నాని బాబు, విజయబాబు, రాజశేఖర్ బాబు, ఆ సూరిబాబు, అనిల్ బాబు అందరం కలిసి టీం అంతా ఈ వాటర్ బాల్స్ దగ్గర చూసారా ఎంత చక్కగా ఉన్నాయి వాటర్ బాల్స్.
మోజీ బాబు లేడు అసలు, వెనకాల పోయి వీడియోలో కవర్ చేస్తున్నావుగా.
ఆ అంతా చక్కగా టీం అంతా రావడం జరిగింది.
చెప్పలేదని చెప్పి వీడియోలో కవర్ అవుదామని చెప్పి వెనక్కి పోయావుగా.
Praise the lord. ప్రభు చిత్తమైతే అందరం ఒకసారి వద్దాం. ఇగో ఈ వాటర్ బాల్స్ అంతా చూద్దాం. అటుపక్క కూడా ఒకసారి చూడండి, చూడదగ్గ ప్రాంతం నాగార్జున సాగర్ లో కూడా తమ్ముళ్ళు వీడియో చక్కగా చిత్రీకరిస్తున్నారు.
ఏంది అది ఊసేది? ఫోన్ దాడి మన దాని.
వారి కొరకు కూడా ప్రార్థన చేయండి. నానికి వివాహం సందర్భం సెట్ అయిన సందర్భంగా వచ్చాం.
ఏ అటు భయపడిరా, మళ్ళీ కోతులు వచ్చి మీరు భయప వాడు భయపడితే మమ్మల్ని భయపడుతున్నాడు.
సూర్యకి కూడా సంబంధం సెట్ అవుతుంది. అనిల్కి కుమార్తె పుట్టిన సందర్భం, వేణు కొడుక్కి ఎంటికలు తీస్తున్న సందర్భం అన్ని కలిసి వచ్చాయి.
ఏడే ఉందా ఇది ఉందా
ఈ వీడియో తీయడానికి, వాటర్ బాల్స్కి రావడానికి టీం అందరం కూడా చర్చి పూర్తయింది. ఇరవై ఒక్క రోజులు ఉపవాస ప్రార్థనలు కూడా జయకరంగా జరిగాయి.
అంటే నీరు సరిగ్గా రావట్లేదా? వచ్చే ఒక్కదాన్నే కొద్దిగా.
అన్నీ వచ్చిన తర్వాత ఈ సమ్మర్లో ఈ వెకేషన్కి రావడానికి ప్రభు కృపనిచ్చాడు. Praise the Lord, hallelujah, God bless you. ప్రభు చిత్తమైతే మళ్ళీ ఒకసారి అందరం కలుద్దాం. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.